హరి ఓం నమో శ్రీనివాసాయ నమః. శ్రీ వెంకటేశ్వరాయ నమః. కలో వెంకటనాయకస్య. కలియుగంలో వెంకటేశ్వర స్వామి పాదాలు తప్పితే దిక్కేమీ లేదు. కనుక ఆయన పాదాలు నిత్యం పట్టుకున్న వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. పాదాలు పట్టుకుంటే చాలు, పట్టిందల్లా బంగారం అవుతుంది అని చెప్తుంటే వెంటనే శ్రావణభూతి గురువుగారు ఇది సామెత అని అడిగాడు. అవును ఆయన. మరి పట్టిందల్లా బంగారం అంటే ఎట్లా అవుతుంది ఆయన? దీని గురించి నీకు ఒక కథ చెప్తాను. మన రామకృష్ణ పరమహంస గారు అనేక కథల ద్వారా జ్ఞానాన్ని బోధిస్తూ ఉంటారు. ఇందులో ఒక చిన్న కథ. ఒక ఇద్దరు యోగులు ఒక దగ్గర తపస్సు చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళు రామకృష్ణ పరమహంస యొక్క జ్ఞానాన్ని తెలుసుకొని ఆయన దగ్గరికి వచ్చారు. గురువుగారు జ్ఞానం అంటే ఏమిటి అని అడిగారు. అప్పుడు రామకృష్ణ పరమహంస చెప్తాను నాయన, ఒకప్పుడు మీలాగే ఒక ఇద్దరు మహర్షులు వాళ్ళు భగవంతుడి కోసం దీర్ఘ తపస్సు చేస్తూ కూర్చోనున్నారు. ఆ సమయంలో నారద మహర్షి నారాయణ నారాయణ అంటూ వస్తున్నాడు. వాళ్ళ తపఫలం వల్ల నారాయణ నారదుడు వాళ్ళకి కనపడ్డాడు. నారాయణ నారాయణ వస్తూ ఉంటే వాళ్ళిద్దరు చూశారు. చూసి ఒక వ్యక్తి నారద మహర్షిని అడిగాడు, మహర్షి గారు మీరు నిత్యం నారాయణ నారాయణ అంటూ ఉంటారు కదా, ఇప్పుడు మీరు స్వామి దగ్గర నుంచే వస్తున్నారా అన్నాడు. అవును, సాక్షాత్తు వైకుంఠం నుంచి శ్రీమన్నారాయణని పాదసేవ దర్శనం చేసుకొని ఆయన పాదాలు దర్శించుకొని నేను ఇలా వస్తున్నాను అన్నాడు నారదుడు. అవునా, అయితే మాకు సందేహం తీరుస్తావా అన్నాడు ఒక వ్యక్తి, ఒక సాధువు. అడుగు నాయన అన్నాడు నారద మహర్షి. ఇప్పుడు శ్రీమన్నారాయణుడు వైకుంఠంలో ఏం చేస్తున్నాడు చెప్పు అన్నాడు.
దానికి నారద మహర్షి, నేనా ఏం చేస్తున్నా అంటే చెప్పమంటావా అన్నాడు. చెప్పండి నా గురువు గారు, మహర్షి గారు అన్నారు వాడు. శ్రీమన్నారాయణుడు ఇప్పుడు వైకుంఠంలో ఒక సూది, సూది అంటే మనకు తెలుసు కదా, బట్టలు కుట్టుకునేటటువంటి ఈ సూది ఆయన ఒక చేతిలో పెట్టుకొని ఇటువైపు నుంచి ఒక ఏనుగును అటువైపు పంపుతున్నాడు. దాని బెజ్జం నుంచి, సూదికి పైన సన్నని బెజ్జం ఉంటుంది, ఆ బెజ్జంలో నుంచి ఒక ఏనుగును ఇందులో నుంచి అందులోకి పంపుతున్నాడు. ఆ తర్వాత ఒక ఒంటెని పంపుతున్నాడు. మళ్ళీ వాటిల్ని ఇటువైపు పిలిపి మళ్ళీ అదే సూది యొక్క బెజ్జంలో నుంచి మరలా ఇటువైపు ఆ ఒంటెని పంపుతున్నాడు, మరలా ఏనుగును పంపుతున్నాడు. ఇది చేస్తున్నాడు అన్నాడు. వ్యక్తి, మీరు చెప్పేది ఏదైనా హాస్యాస్పదంగా ఉంది మహర్షి గారు, మీరు మమ్మల్ని ఆట పట్టించడానిక ఇది ఎలా సాధ్యము అని అన్నాడు. మరొక యోగి, సర్వాంతర్యామిని ఆయనకి సాధ్యం కానిదే ఉంది, దీంట్లో వింత ఏమీ లేదు, మీరు చెప్పిన దాంట్లో నాకు కొంచెం కూడా అనుమానం లేదు అన్నాడు ఆ సాధువు. ఈ పక్కనున్న సాధువు, ఇదేంది ఇలా అంటున్నాడు, సూదిలో నుంచి ఏనుగు పోవడం ఏంటి అని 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 ఆయన తన యొక్క ఆశ్చర్యాన్ని వ్యక్తపరిచాడు. ఇంకొక యోగి ఏమంటున్నాడు, ఆయనకు భగవంతుడు సర్వాంతర్యామైనప్పుడు, సర్వం తానైనప్పుడు ఏనుగు ఎందుకు పోదు, తిమింగలం ఎందుకు పోదు, ఇంకా సృష్టి అంతా కూడా అందులోకి వెళ్ళిపోతుంది. కనుక రామకృష్ణ పరమహంస కథ చెప్పి, భగవంతుడు అనంతుడు అనుకున్నప్పుడు మాత్రమే మనకు అర్థమవుతాడు. ఆయన అనంతుడు కాదు, ఏ ఆలయానికి మాత్రమే పరిమితం అనుకుంటే మీ యొక్క జ్ఞానం కూడా పరిమితంగానే ఉంటుంది. సో భగవంతుని అనంతుడు అనుకోవాలి. అనంతుడు అంటే సర్వత్రా నిండి ఉన్నవాడు, సర్వం తానైన వాడు. దైవం గురించి పూర్తిగా తెలియకుండా మనం ఏదేదో మాట్లాడేసుకుంటుంటే దైవశక్తిని గ్రహించడం ఎవరి తరము కాదు. అది రామకృష్ణ పరమహంస లాంటి వాళ్ళు, వివేకానంద స్వామి లాంటి వాళ్ళు, మనకు ఉన్నటువంటి పూర్వీక తత్వజ్ఞులు, పండితులు, వేదాంతులు వీళ్ళు మాత్రమే అర్థం చేసుకుంటారు అని రామకృష్ణ ఈ పరమహంస గారు ఈ కథలో వాళ్ళకి అలా చెప్పాడు ఆయన. కనుక భగవంతుడు ఏం చేస్తున్నాడు అంటే నా చేత మాట్లాడిస్తున్నాడు, నీ చేత పనులు చేయిస్తున్నాడు, ఎవరి పనులు వాళ్ళ పొలంలో చేసుకుంటున్నారు, ఏ కార్యక్రమాలు చేయాలి వాళ్ళు ఆ కార్యక్రమాలు చేసుకుంటున్నారు, ఇవన్నీ చేయిస్తున్నది ఆయనే.
అయితే ఇవన్నీ ఆయన కాదు నేనే అని కూడా అనుకుంటాడో వాడు ఆయనకు దూరంగా ఉన్నట్టు అంతే. భగవంతుడు దూరం అయిపోయినట్లే. ఇంకా ఎందుకు ఇది నేను చేస్తున్నాను, ఇది నా వల్ల సాధ్యమవుతుంది అనేటువంటి మనసులో నేను నేను పెట్టుకున్నంతకాలం ఆయన నువ్వే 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 అంటాడు. అయ్యా కాదు, నీ నీ యొక్క దయ, నీ యొక్క ద కరుణ, నీ యొక్క ప్రేమ, నీ యొక్క ఆర్తి, నీ యొక్క పవిత్రత నా దగ్గర పనులు చేయిస్తున్నాయి అని అంటే అప్పుడు అలాగే అలాగే అంటే ఏమి, ఇప్పుడు నేను కాదు నువ్వు అంటున్నాను. నువ్వు అన్నప్పుడు ఆయన ఏమనుకుంటాడు, ఓ నా గురించి చెప్పుకుంటున్నాడు కాబట్టి నీకేం కావాలో చెప్పు, అలాగే నీ యొక్క పనులు కష్టాలైనా కూడా క్షణంలో తీరిపోతాయి అని అంటాడు. ఇలా అద్భుతమైనటువంటి చిన్న చిన్న కథల రూపంలో మనకి జ్ఞానాన్ని అందిస్తు అందించారు శ్రీ రామకృష్ణ పరమహంస గారు. ఆ కాలంలో ఆయన జ్ఞానానికి హద్దు లేదు. అందుకే ఆయన శిష్యుడైనటువంటి వివేకానంద స్వామి ప్రపంచాన్నే మన వైపు తిప్పాడు. ప్రపంచాన్నే భారతదేశం వైపు తిప్పగల శక్తి గల ఒకే ఒక అద్భుతమైన గురువు శ్రీ స్వామి వివేకానందులు వారు. అంతకంటే ఇంకేం చెప్పాల్సిన అవసరం లేదు. జ్ఞానానికి, విజ్ఞానానికి, కర్మ సిద్ధాంతానికి, భక్తి సిద్ధాంతానికి, ప్రతి యోగానికి ఆయన అనేక పుస్తకాలు రాస్తున్నారు. చదివితే మంచిదని చెప్పుకుంటుంటాం. కనుక మనం ఇది ఆలోచించాలి. సర్వే జనా సుఖినో భవంతు. నమో నమః. ఆత్మస్వరూపులైన అందరికీ నమో నమః. కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణుని తలుచుకుంటే ఆనందము నవ్వే కానీ మనకు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా అవన్నీ అలా పోతూ ఉంటాయి, దాంట్లో లీనమైపో. కష్టాలు, బాధలు, సమస్యలు ప్రతి మానవులకి వస్తుంది, రాందంటే ఎవరు ఉండదు. కూలి పని చేసుకునేవాడు మొదలు కోట్లు సంపాదించే వాళ్ళకి కూడా ఇవన్నీ ఉంటాయి, సమస్యలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి. కానీ ఆనందం పొందాలంటే ఆయనలో లీనమైపోవాలి, ఆయన యొక్క హృదయంలోకి మనం దూరం వెళ్ళిపోవాలి. ఏ విధంగా ఆయన సూది బెజ్జంలో నుంచి ఏనుగుని ఎక్కించారో ఆ విధంగా మనం కూడా ఆయన హృదయంలోకి మనం దూరిపోయినాం అనుకోండి, ఇంకా హృదయానందం, పవిత్రానందం, పరమానందం, జగదానందం, కరుణానందం. కరుణాకర కమలేక్షణ పుండరీకాక్ష పండరీపురవాస శ్రీకృష్ణ పాండురంగ పాహిమాం రక్ష మాం రక్ష. కృష్ణం వందే జగద్గురు.